హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చేసి జామకాయలతో మంచి స్వీట్ చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తింటారు. మన ఇంట్లో చెట్టు ఉందంటే అప్పటికప్పుడు ఎన్ని రెసిపీస్ అయినా చేసుకోవచ్చు, అద్భుతంగా ఉంటుంది. ఈ జామకాయ విత్తనాలు నారు పోసి పెంచి భూమిలో వేసి 4 సంవత్సరాలు స్ట్రైట్గా పెంచుకున్నాను. డాబా పైన అందుకొని కోసుకునేటట్టుగా ఇలా పెంచుకొని మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కాయలు కోసుకొని తినవచ్చు. బయట కాయల్లో పురుగులు ఉంటున్నాయి, చూసుకొని కొని తినాలి. ఇలా పెంచుకున్నామంటే దోరకాయ కట్ చేసుకొని తురుముకొని జామకాయ హల్వా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉండొచ్చు. పిల్లలకి స్కూల్ నుండి ఇంటికి వచ్చేసరికి రెడీగా ఉంటుంది. జామకాయలు కానీ జామకాయ స్నాక్స్ కానీ ఏమైనా కానీ చేసుకోవచ్చు. ఇలా డాబా పై నుంచి అందుకొని కోసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక స్పూను నెయ్యి వేసుకొని మనకి ఎన్ని సరిపోతాయో అన్ని జీడిపప్పు ఎర్రగా ఫ్రై చేసుకొని గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. ఇట్లా ఎర్రగా ఫ్రై చేసుకొని గిన్నెలో తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇదే కళాయిలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ముందుగా తురుముకున్న జాంకాయ తురుము వేసుకోవాలి. విత్తనాలు తీసేసి తురుము మటుకి వేసుకోవాలి. విత్తనాలతో సహా వేసుకోవాలంటే మిక్సీ వేసుకొని జ్యూస్ జల్లెడలో వడగట్టుకొని తీసుకోవాలి. మీరు మన చెట్టు కాయలు కాబట్టి ఇలా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కాస్త బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిద్దన్నర పాలు పోసుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ పాలన్నీ ఆవిరి అయిపోయిన దాకా కలిదిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇలా కంటిన్యూగానే కలుపుకుంటూ ఉండి నాకైతే గిద్దన్నర పాలు పట్టాయండి. ఇలా పాలన్నీ ఇనికిపోయిన తర్వాత పంచదార వేసుకొని కాయలు తీయగా ఉన్నాయని తగ్గించి వేస్తున్నాను. తీపి సరిపోయిందా లేదా అని చూసుకొని పంచదార వేసుకోవాలండి. తీపి ఇలా చూసుకోవాలి. తీపి చాలా పోతే వేసుకోవాలి. మనం తినే తీపిని బట్టి పంచదార వేసుకోవాలండి. పంచదార వేసినాక కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. కాసేపు అలా కలతిప్పి కలిపి మనకి కొంచెం అడుగు అండుతున్నట్టుగా ఉంటుంది. ఒక చిటికెడు కలర్ ఉంటే కలర్ వేసుకోండి, లేదంటే పసుపు ఒక చిటికెడు వేసుకోండి. ఎక్కువ వేసుకున్నారంటే పసుపు పసుపు వాసన వస్తుంది హల్వా. అందుకని ఒక చిటికెడే వేసుకోవాలి, పసుపు అయినా కలర్ అయినా. ఇలా చూసుకొని కలుపుకుంటూ ఉండాలి.
కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. అడుగంటుతుంది కదా, మనం తినే బట్టి కూడా నెయ్యి వేసుకోవచ్చు. అడుగంటకుండా కలుపుకుంటూ కలిదిప్పుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ కలిదిప్పుకోవాలి. కొంచెం జీడిపప్పు వేసుకొని కలుపుకొని ఇలా కొంచెం కలపాలి. మనకి అడుగంటుతున్నట్టు మనకు తెలుస్తుంది. చూడండి, ఇలా కలిదిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్లాస్టిక్ బౌల్లో డైరెక్ట్గా వేడి మీద వేయకూడదు, కొంచెం చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ప్లాస్టిక్ మీద డైరెక్ట్ వేసుకోకుండా కొంచెం చల్లారిపోయిన తర్వాతనే వేసుకుంటే మనకి ఆరోగ్యానికి మంచిదండి. ఇలా వేసుకొని ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా ఇలా వేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళైనా సర్వ్ చేసామంటే అద్భుతంగా ఉంటుంది. టేస్ట్ చూద్దాం.